హలో నమస్తే, నేను మీ Lakhpati business coach and motivational speaker. చాలామంది ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. సో సెకండ్ పార్ట్ 2, సో మనం వచ్చేస్తున్నాం వీడియోలోకి. సో పార్ట్ 1లో మనం తెలుసుకున్నాము ట్రస్ట్, కస్టమర్ని ట్రస్ట్ ఎలా బిల్డ్ చేయాలో తెలుసుకున్నాం మనము. అదేవిధంగా కస్టమర్ని ఏ విధంగా మాట్లాడించాలి, కస్టమర్ నుంచి మనం ఏ విధంగా ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ చేయాలి, మనం ఎంత పర్సెంట్ మాట్లాడాలి, కస్టమర్ నుంచి ఎంత పర్సెంట్ మాట్లాడించాలి అనే దాని మీద మనం లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. సో the third పాయింట్లోకి వెళ్ళిపోదాం. అండ్ వీడియో అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారండి, thank you so much for all. So ఈ వీడియోని కూడా మీరంతా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి టాపిక్స్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను త్వరలోనే. So third point very important point, మీరు ఎగ్జైట్మెంట్గా ఉన్న పాయింట్, ఆ పాయింట్ని తెలుసుకోవాలని అనుకుంటున్న పాయింట్ ఏంటంటే presentation. That is the presentation, very important. Presentation అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకున్న ఇంతసేపు 2 పాయింట్స్లో అంతా కూడా మనం కస్టమర్తో బిల్డ్ చేసాం ట్రస్ట్, రిలేషన్షిప్ బాండ్ చేసాం, ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ చేసాం, మనం ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాం. ఇప్పుడు మన అవకాశం వచ్చింది, మనం మాట్లాడే అవకాశం థర్డ్ పాయింట్ లో ఉంటుంది. చాలా మంది మిస్టేక్స్ ఏం చేస్తారంటే ఈ థర్డ్ పాయింట్ నే ఫస్ట్ పాయింట్ లో చెప్పేస్తాం. అన్ని కూడా మా ప్రాజెక్ట్ ఇది, మా హైలైట్ ఇది, మా ఇన్ఫర్మేషన్ ఇది, ఈ ప్రాజెక్ట్ బాగుంటుంది, కొనండి కొనండి అని చెప్పి కస్టమర్ కి ఫస్ట్ లోనే అన్ని చెప్పేసేసరికి కస్టమర్ రిజెక్ట్ చేసేస్తారు. సో మీరందరూ కూడా ఆ పాయింట్స్ ని ఎలా వాడాలో చెప్పాను కదా, సో అలాగే వాడేద్దాం. So third point very important, presentation. Presentation ఏ విధంగా ఇవ్వాలి కస్టమర్ కంటే, మనం ఇచ్చే ప్రజెంటేషన్ ఏ విధంగా ఉండాలంటే కస్టమర్ కి ఇప్పటి వరకు ఆయన కెరియర్ లోనే ఆయన ఎంతమంది అడ్వైజర్ ని కలిసినా కూడా మనలాగా ప్రజెంటేషన్ ఎవ్వరు ఇవ్వలేదు అన్నట్టు ఆయన కనిపించాలి. అంటే మన దగ్గర ప్రోడక్ట్ సంబంధించి రిలేటెడ్ ఏవైతే ఉంటాయో డాక్యుమెంట్స్ కావచ్చు, ప్రోడక్ట్ సంబంధించి లీగల్ కావచ్చు, దాని తర్వాత ఆ ఏరియాలో ఉన్న లొకేషన్స్ హైలైట్స్, పేపర్ కటింగ్స్ కావచ్చు అండ్ క్యాట్లాగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు క్యారీ చేయాలి. వీలైతే మీ దగ్గర కనుక ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్ లో ఇవంతా కూడా ప్రజెంటేషన్ పీపీటీ అంతా కూడా మీరు ప్రిపేర్ చేసి తీసుకెళ్ళాలి. దాంతో పాటు ఏ కంపెనీలో మీరు పనిచేస్తున్నారో ఆ కంపెనీ బయోడాటా మొత్తం ఉండాలి, ప్రజెంటేషన్ పీపీటీ ఉండాలి, కంపెనీ యొక్క విజన్ ఏంటి, కంపెనీ యొక్క గోల్స్ ఏంటి, కంపెనీలో పనిచేస్తున్న కంపెనీ అది వర్తబులా కాదా, ఆ కంపెనీలో ఆ ప్రోడక్ట్ కొనే కస్టమర్ కి కంపెనీలో కొంటే మనకు బెనిఫిట్ ఉంటుందా లేదా, ఇదంతా కూడా మన దగ్గర మెటీరియల్ ఉండాలండి. ఈ మెటీరియల్ అంతా కూడా మనం క్యారీ చేయాలి. జస్ట్ ఒక లీఫ్లెటో, ఒక బ్రౌచరో, లేదో నార్మల్ గా ఏదో పిలిచాడు అపాయింట్మెంట్ ఇచ్చాడు కదా అని చెప్పి వెళ్ళిపోయి ఆయన దగ్గర వెళ్ళిన తర్వాత మనం ఏం చెప్పాలో తెలియక మన ఫ్రెండ్స్ కో, మన కలీగ్స్ కో, మన లీడర్స్ కో మనం ఫోన్ చేస్తాం. ఆయన ఒక్క డౌట్ అడగంగానే ఒక్క నిమిషం సార్ అని ఫోన్ చేసి కస్టమర్ ముందే మన లీడర్ తోటి మాట్లాడి. సో అలాంటి తప్పు ఎప్పుడు చెప్ప, ఎందుకంటే మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ నాలెడ్జ్ లేకుంటే మీ యొక్క సీనియర్ ని తీసుకొని వెళ్ళండి, ఆయన ప్రజెంటేషన్ ఇస్తారు. సో ప్రజెంటేషన్ లో మెటీరియల్ గురించి, ప్రోడక్ట్ గురించి, ప్రోడక్ట్ ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా, ఏరియా లొకాలిటీలో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా, ఇవంతా కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. అండ్ ఆయన దగ్గర బెనిఫిట్, మనకున్న ప్రోడక్ట్ ఏదైతే కొంటున్నారో ఆ కస్టమర్కి మనం ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి. సో ఈ ప్రోడక్ట్ కొంటున్నప్పుడు ఆయనకు వచ్చే బెనిఫిట్ ఏ విధంగా వస్తుంది, ఇంత అమౌంట్ ఆయన ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు ఆయనకు మన నుంచి ఇచ్చే బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ మనం ఇచ్చే సర్వీస్ కూడా ఆయన దగ్గర ఏ విధంగా ఉండాలంటే ప్రోడక్ట్ ఎక్స్ప్లెనేషన్ అన్ని చెప్పేసిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ అండ్ సర్వీస్లో ఏ మాత్రం కూడా తడబడకుండా కాన్ఫిడెంట్గా మాట్లాడగలగాలి. సో కాన్ఫిడెంట్గా మాట్లాడగలగాలి. Your confidence ఏ విధంగా ఉండాలంటే ఇలా ఏదో మనము ఏదో చెప్తున్నామంటే చెప్తున్నాము, ఏదో డల్లుగా బాడీ యాక్టివ్ లేకుండా సార్ అన్నట్టు కాకుండా, yes we are the sales man. Sales man ఎలా ఉండాలంటే యాక్టివ్. ఫస్ట్ లోనే చెప్పాను నేను, ఎంథూజియాజం గురించి చెప్పాను. ఆ పవర్, ఆ కాన్ఫిడెంట్ లెవెల్ మనకు నర నరాల్లో ఉండాలి. సేల్స్ అనేది ప్రతిరోజు జరుగుతుంటదండి. మీరు ప్రోడక్ట్ కొంటూనే ఉంటారు పొద్దు నుంచి సాయంత్రం వరకు. మీరు ప్రతిరోజు కూడా మనం ఏదో ఒక ఐటమ్స్ తీసుకుంటూనే ఉంటాం. ప్రతిదీ కూడా సేల్స్ తోటే ముడిపడి ఉంటాయి. చిన్న ఐటమ్స్ నుంచి అబ్జర్వ్ చేయండి, ఇంట్లో ఏ వస్తువు అయినా కొంటాం, ఇంట్లో ఏదైనా తీసుకుంటాం. పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏ వస్తువు మనం వాడుతున్న వస్తువు ఏదైనా చూడండి, అది సేల్స్ ద్వారానే జరిగింది. సేల్స్ అనేది వండర్ఫుల్ జాబ్, చాలా అద్భుతమైన జాబ్. దీని మీద నేను ఇంకా చాలా వీడియోస్ చేస్తాను. బట్ ఈ యొక్క ప్రజెంటేషన్ లో మనము క్యారీ చేయాల్సిందేంటి, ఏ విధంగా కాన్ఫిడెంట్ గా ఉండాలి, అండ్ హెల్పింగ్ కస్టమర్ తో మనం మాట్లాడేటప్పుడు హెల్పింగ్ ఏ విధంగా ఉండాలంటే నిజంగా ఈ ప్రాపర్టీ ఈయన దగ్గరే కొనాలి అని అనిపించాలి కస్టమర్. మనం చెప్పే కాన్ఫిడెంట్ లెవెల్, మనం ఇచ్చే మెటీరియల్, మనం ఇచ్చే డెవలప్మెంట్, మనం ఇచ్చే అన్ని కూడా ఇన్ఫర్మేషన్ 80% ఆఫ్ the, ఇంతకుముందు 80% ఎవరు మాట్లాడారు? కస్టమర్. సో ఇప్పుడు 80% కస్టమర్ ఇక్కడే మన ప్రాజెక్ట్ చూడక ముందే క్లోజ్ అయిపోవాలి. ఇక్కడే జస్ట్ 20% ఇక్కడ రివర్స్ చూడండి, ఇక్కడ 20% ఇక్కడ ఓన్లీ మనం సైట్ లో కేవలం చూపిస్తాం అంతే. ఇక్కడ ఏం జరిగిందో అక్కడ చూపిస్తాం. 80% ఇక్కడే జరిగిపోవాలి. చాలా మంది రియల్ ఎస్టేట్ లో మేజర్ గా జరిగేది ఏంటంటే కస్టమర్ అపాయింట్మెంట్ తీసుకోకుండా డైరెక్ట్ వెళ్ళిపోయి ఆయనతో అప్రోచ్ అయ్యి ఆయన దగ్గర అన్ని ఇన్ఫర్మేషన్ చెప్పకుండా డైరెక్ట్ సైట్ పెట్టేస్తాం. సో సైట్ పెట్టేసినప్పుడు ఏమవుతుంది, కస్టమర్ సైట్ కి వస్తాడు. సైట్ కి వచ్చిన తర్వాత ఏదో ఒక 10 ప్రాజెక్టులు అంటే క్లోజింగ్ టెక్నిక్స్ లో మాట్లాడుకుందాం ఇవి. నెక్స్ట్ నేను ఇచ్చే సెమినార్స్ సేల్స్ క్లోజింగ్ టెక్నిక్స్ ఉంటది, సేల్స్ క్లోజింగ్ టెక్నిక్స్ లో మాట్లాడుకుందాం. ఇవన్నీ మనకు కూడా కస్టమర్ ఏది చెప్పకుండా తీసుకొచ్చేస్తాం కాబట్టి ఆ కస్టమర్ తీసుకోవడానికి మనకు సేల్స్ అనేది రాకపోవడానికి మేజర్ రీజన్ ఇదే అవుతుంది. సో కస్టమర్ దగ్గర presentation is important. Customer appointment తీసుకొని మన ప్రోడక్ట్ గురించి ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఇవ్వాలి, ఏ విధంగా హెల్ప్ చేయాలి, మనకున్న అడ్వాంటేజ్ ఏంటి, మనకున్న ప్రాజెక్ట్ కున్న ఫ్యూచర్స్ ఏంటి, మనం ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ కూడా కస్టమర్ కి తెలియాలి. అండ్ ఫైనల్ గా కస్టమర్ కి ఎప్పుడు కన్విన్స్ చేయొద్దండి. ఎందుకంటే మనం కనుక కరెక్ట్ ఆయన ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాడు. సో ఆ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కస్టమర్ కి కంపల్సరీగా మనం ఇవ్వాల్సింది ఏంటి, కాన్ఫిడెంట్ ఇవ్వాలి. మనకున్న కాన్ఫిడెంట్ మన ప్రాజెక్ట్ లో ఉన్న బెనిఫిట్ ఇచ్చేసాం ఆల్రెడీ. సో కన్విన్స్ చేయకుండా మనం అన్ని కరెక్ట్ గా చెప్పగలిగితే కస్టమరే డెఫినెట్ గా తీసుకోవాలనే ఆలోచన వస్తుంది. అండ్ అండ్ మనకున్న కాంపిటేటర్, మనకున్న ప్రాజెక్ట్ కి కాంపిటేటర్స్ లో ఉన్న బెనిఫిట్, మనకున్న బెనిఫిట్ ఏంటో చెప్పగలగాలి కస్టమర్ కి. మన ప్రాజెక్టే హైలైట్, మన ప్రోడక్టే హైలైట్ కాదు, కాంపిటేటర్స్ లో ఉన్న ప్రోడక్ట్ కూడా ఇంపార్టెంటే. ఈ రోజుల్లో మొబైల్ ఫోన్ కొనాలంటే మొబైల్ షాప్ లో అన్ని ఫోన్స్ ఉంటాయి, అన్ని బ్రాండ్స్ ఉంటాయి. బట్ మనం ఒక ఫోన్ తీసుకోవాలని వెళ్తాం, ఇక్కడ నుంచి ఒక ప్రిపేర్ అయ్యి వెళ్తాం, కానీ ఒక్కొక్కసారి వేరే మొబైల్ తీసుకొని వచ్చేస్తాం. అక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, మీరు అనుకున్నది ఒక ప్రోడక్ట్ తీసుకోవాలని, బట్ అక్కడ వెళ్ళేసరికి ఇంకో ప్రోడక్ట్ తీసుకున్నారు. That is the different of sales. వాళ్ళ దగ్గర ఉన్న స్ట్రాటజీ అది. సో మనలో కూడా అది ఉండాలి. సో కస్టమర్ ఎక్కడెక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఆలోచన ఉండొచ్చు, బట్ రైట్ సేల్స్ మ్యాన్ కనుక ఆయనకు తగిలితే మాత్రం ఖచ్చితంగా ప్రోడక్ట్ మన దగ్గరే తీసుకుంటాడు. సో కాంపిటేటర్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి చెప్పగలగాలి అండ్ ప్రొవైడ్ సొల్యూషన్స్. ఆయనకు ఏదైతే ఉన్నాయో మన బిజినెస్ లో ఆయన ఇన్వెస్ట్మెంట్ ప్రీవియస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, you can provide solutions దానికి చెప్పగలగాలి మన బిజినెస్ రిలేటెడ్ లో. Okay, the fifth point one, problem solve. What is problem solve అండి? ప్రాబ్లమ్ సాల్వ్ ఏ విధంగా ఉంటుంది కస్టమర్ కి, ప్రాబ్లమ్ సాల్వ్ ఏ విధంగా చేయాలి? Fifth one is very important అండి. చాలా మంది కస్టమర్ ప్రీవియస్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారు, కానీ వాళ్ళకు రీసేల్ లేకపో, ఎవరు అమ్మేస్తూ ఉంటారు, బట్ వాళ్ళకు పట్టించుకోరు, అంతే, అమ్మేస్తాం వదిలేస్తాం. ఒక కస్టమర్ మన దగ్గర వచ్చిందంటే, ఒక ప్రాపర్టీ తీసుకున్నారంటే ఆ ప్రాపర్టీ తీసుకున్న కస్టమర్ కి కొనేంత వరకే మనం సర్వీస్ ఇస్తాం, దాని తర్వాత పట్టించుకోము. That is the very very important. చాలా మంది చేస్తున్నారు ఇదైతే. నేను చాలా మందితో అప్రోచ్ అయినప్పుడు, చాలా మందితో మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా లాస్ట్ 5 ప్లాట్లు 10 ప్లాట్లు అమ్మారు కదా, ఆ కస్టమర్స్ ఉన్నారా అంటే లేరు. లేరు మీన్ what, వదిలేశారు. కానీ ఇక్కడ చేసే బ్లెండర్ మిస్టేక్ ఏంటంటే, అదే కస్టమర్ ని కనుక మీరు డాటా సేవ్ చేసుకొని ఆ కస్టమర్ ని కనుక కరెక్ట్ సర్వీస్ ఇవ్వగలిగి, ఆ కస్టమర్ కొన్న ప్రాపర్టీని రీసేల్ చేయగలిగి, యాజ్ ఏ సేల్స్ మ్యాన్ గా చేయగలిగినప్పుడు ఆ కస్టమర్ ప్రతి సంవత్సరం మన దగ్గర ప్రాపర్టీ కొంటారు. మీరు రాసి పెట్టుకోండి, ఇది నిజం. మన దగ్గర చాలా మంది చేస్తున్నారు. మీరు చేసిన మిస్టేక్స్ ఏవైనా ఉంటే, ఇది కనుక మీ దగ్గర జరిగి ఉంటే సర్వీస్ ఇవ్వండి, రీసేల్ చేపియండి. రీసేల్ లో చాలా ప్రాబ్లం వస్తుంది కస్టమర్ కి, ప్రాబ్లం సాల్వ్ లో. లేదా మన దగ్గర కొనలేదు, ప్రీవియస్ వేరే వాళ్ళ దగ్గర కొన్నారు, బట్ మనం వెళ్ళాం కస్టమర్ దగ్గరికి, మనం వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాబ్లమ్స్ లో ఆయన ఎక్కడో ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెట్టుంటాడు, ఇప్పటి వరకు పెరగలేదు, పెరిగినా రీసేల్ రావట్లేదు, అది అమ్మి పెడితేనే నేను ఇది కొనుక్కుంటా అనే విషయం చెప్తాడు. సో కస్టమర్ కి మీరు చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎస్ సార్, నేను ఆ ప్రాపర్టీని అమ్మి పెడతాను, ఎక్కడుందో చెప్పండి, అట్లీస్ట్ ట్రస్ట్ ఇవ్వండి. బట్ మన దగ్గర ప్రాపర్టీ ఏదైతే ఉందో మీరు చూడండి, ఎలాగో ఇన్వెస్ట్మెంట్ అంటున్నారు కదా, మన దగ్గర అలా ఉండదు. సో మనం రీసేల్ చేస్తాం. కానీ చాలా మంది కస్టమర్ బాధపడేది ఎక్కడంటే రీసేల్ రాకపోవడమే. ఆయనకి ఎమర్జెన్సీ టైంలో మనం ఏదో ప్రోడక్ట్ అమ్మేస్తాం, మనకేదో అమౌంట్ వచ్చేస్తుంది, హ్యాపీ. బట్ కస్టమర్ కూడా అమౌంట్ పెట్టినప్పుడు ఆయనకు కూడా మనం ఇన్ఫర్మేషన్ షేర్ చేసినప్పుడు ఆయన దగ్గర ఉన్న ప్రాపర్టీని మనం అమ్మలేకపోతున్నాం. Yes, we are the real sales mans ఉంటే డెఫినెట్ గా అమ్మగలుగుతాం, ప్రాపర్టీ మంచిదై ఉంటే డెఫినెట్ గా అమ్మగలుగుతాం. బట్ అది మనం చాలా మిస్టేక్ చేస్తున్నాము. ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి కస్టమర్ది. అండ్ ప్రీవియస్ ప్రాపర్టీ ఎక్కడైనా తీసుకుని లాస్ అయిపోయి ఉంటే ధైర్యం చెప్పండి, అది అలా జరిగి ఉండొచ్చు, కానీ మన ప్రాపర్టీ ఇలా కాదు అని చెప్పి మన లీగల్ ఒపీనియన్స్, మనకున్న లింక్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో మనకున్న అన్ని ఇన్ఫర్మేషన్ ఆయనకు షేర్ చేయండి. ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ లో చాలా మంది కస్టమర్స్ కి ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే భయం, ఎందుకంటే మోసపోయి ఉంటారు చాలా మంది. అది మీకు తెలిసి ఉండొచ్చు. చాలా మంది కస్టమర్ దగ్గర మీరు వెళ్ళేటప్పుడు ఈ క్వశ్చన్ రేజ్ చేసి ఉండొచ్చు, మేము అక్కడ కొన్నాము, ఇలా అయిపోయాము, మాకేం బెనిఫిట్ రాలేదు, మాకు చాలా ప్రాబ్లం అయిందని చెప్పి చాలా మంది కస్టమర్ అనే ఉంటారు. బట్ ఆ ట్రస్ట్ వాళ్ళకి పోయి ఉంటది. కానీ ఆ ధైర్యాన్ని మనము నింపగలగాలి, ఆ ధైర్యాన్ని మనం ఇవ్వగలగాలి. అప్పుడే కస్టమర్ మనతో ట్రావెల్ చేస్తారు. సో ఇల్లీగల్ ప్రాపర్టీస్ ఏవైనా ప్రీవియస్ లో ఏమైనా ఆయన మిస్టేక్ చేసి ఉంటే మనం లీగల్ గా ప్రాపర్టీ అమ్మేటప్పుడు దాని మీద కాన్ఫిడెంట్ లెవెల్ తో మాట్లాడి మీరు ఒక ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయగలగాలి. అండ్ ఫోర్త్ వన్ is final గా అంటే very important, be conscious of your energy. మన ఎనర్జీ ఎలా ఉండాలంటే స్టార్టింగ్ లో మనం ఏదైతే కస్టమర్ దగ్గర వెళ్ళామో, ఎంత ఎనర్జీగా కస్టమర్ అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళామో, కస్టమర్ కొన్నా కొనకున్నా, ఆయన ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా చేయలేకపోయినా, ప్రాబ్లం ఉన్నా లేకున్నా అదే ఎనర్జీ ఉండాలి. ఇన్ కేస్ మీరు సైట్ లో చూపించినా చూపించకపోయినా, సైట్ కి వచ్చి కస్టమర్ నిరాకరించినా కూడా అదే ఎనర్జీలో ఉండాలి. సో ఈ ఎనర్జీ అనేది very very important. First to last వరకు అదే ఎనర్జీ ఉండాలి. అదే రియల్ సేల్స్ మ్యాన్ యొక్క కాన్ఫిడెంట్ ఆన్ ఎనర్జీ అని చెప్తాం. రియల్ సేల్స్ మ్యాన్ నిజంగా ఉంటే ఇది ఉంటుందండి. చాలా మంది సీనియర్స్ దగ్గర మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, ఇది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ చివర్లో ఎప్పుడు మర్చిపోవద్దు, చిరునవ్వు అనేది మొదటి నుంచి చివరి వరకు నవ్వుతూ మాట్లాడండి, నవ్వుతూ కస్టమర్ తో ట్రస్ట్. నేను ఫస్ట్ పాయింట్ చెప్పాను, ట్రస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు కస్టమర్ దగ్గర నవ్వుతూ ఎలా వెళ్ళారో అలాగే ఆయన కొన్నా కొనకున్నా నవ్వుతూ రావాలి. అదే గుడ్ జాబ్ అండి. సో ఇవన్నీ ఇన్ఫర్మేషన్, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో పర్సనాలిటీ డెవలప్మెంట్ అండ్ కస్టమర్ కి నిరాకరిస్తే మాత్రం టూ మచ్ గా కాల్ చేయొద్దు. చాలా మంది కాల్స్ చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. డైలీ ఒక 5-10 సార్లు చేసేస్తారు. నేను చాలా మందిని అబ్జర్వ్ చేశాను, కస్టమర్ రావట్లేదు రావట్లేదు, పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ చేస్తున్నారు ప్రతి వారం అంటే మీరు పెట్టే ఆయనకు నస ఉండొచ్చు, ఆయన ఏ కాల్లో ఉండొచ్చు, ఏ బిజీలో ఉండొచ్చు, ప్రాబ్లంలో ఉండొచ్చు, ఇంట్లో సమస్యలు ఉండొచ్చు, ఎన్నో ప్రాబ్లం ఉంటాయి కస్టమర్ కి. మళ్ళాగా ఓన్లీ మనము సేల్స్ పడితే నాకు రూపాయి వస్తుంది సేల్స్, అలా కాదు. సేల్స్ పడితే రూపాయి కాదు, ఆ కస్టమర్ కి పదే పదే ఫోన్ చేయడం ద్వారా చాలా ప్రాబ్లం వస్తుంది. బట్ కస్టమర్ కి రీచ్ అయ్యేటప్పుడు సార్ మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ లో ఉన్నారా, లేదంటే ఈ టైంలో బిజీగా ఉన్నారా, సో రైట్ టైంలో మీకు కాల్ చేయొచ్చా అడిగి తెలుసుకొని కాల్ చేయండి. కానీ ఊకే డైలీ ఒక 10 సార్లు కాల్ చేస్తే మీకు రిజెక్ట్ చేస్తారు, బ్లాక్ లిస్ట్ లో పెట్టేస్తాడు కస్టమర్. దాని మీద మాట్లాడదాం మనం. సేల్స్ టెక్నిక్స్ మీద మాట్లాడుకున్నాం. సో నెక్స్ట్ వీడియో మీకు ఆల్రెడీ నెక్స్ట్ వీడియో నేను ఇవ్వబోతున్నాను. నెక్స్ట్ వీడియోలో sales closing technique, sales closing technique very important subject, excitement subject. మీరందరూ ఫెయిల్ అవుతున్న సేల్ క్లోజింగ్ ఇవంతా బాగానే ఉంటుంది, బట్ చివర్లో వచ్చే ప్రాబ్లమే సేల్స్ క్లోజింగ్ దగ్గర. సో ఆ పాయింట్ లో నేను చిన్న చార్ట్ ఇచ్చాను, దాని మీద మొన్న ఫ్రైడే మనకు సెమినార్ అయిపోయింది. వీడియో త్వరలో అప్లోడ్ చేస్తాను. వీడియోను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. నమస్తే, నేను మీ లఖపతి. Thank you.